హలో అండి, గోధుమ పిండి మరియు క్యారెట్ తోటి కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా ఫ్లఫీగా, సాఫ్ట్ అండ్ స్పాంజీగా అయితే వచ్చిందండి కేక్. చూసారు కదా, కట్ చేస్తుంటేనే ఎంత సాఫ్ట్గా ఉందో అర్థమవుతుంది కదా. చూసారా, ఇలా ఫింగర్ టిప్స్ అయితే అచ్చు పడిపోతున్నాయండి, అంత సాఫ్ట్గా ఉంది కేకు. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇది గోధుమ పిండి కేక్ అంటే ఎవ్వరు నమ్మలేరండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లో మనము ఎటువంటి అన్హెల్దీ ఐటమ్స్ అయితే యూజ్ చేయలేదండి, అన్నీ హెల్దీ ఐటమ్స్ తోటే చేసాం కాబట్టి తప్పకుండా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల నుంచి పెద్దల వాళ్ళ పెద్దవాళ్ళ వరకు అయితే తప్పకుండా ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత బాగుంటుంది. మనము ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, కేక్ అయితే మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే హ్యాపీగా తినేయొచ్చండి. కానీ అన్ని రోజుల వరకు అయితే పిల్లలు ఉంచలేరు, టూ డేస్లోనే అయిపోతుందండి, అంత బాగుంటుంది కేకు. పదే పదే ఇదే కేక్ కావాలని అడుగుతారు, అంత బాగుంటుందండి. చూసారా, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా సేమ్ బేకరీలో కొన్నట్టే వచ్చిందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మైదా అన్హెల్దీ కదా, సో నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేశానండి. ఒకవేళ మీకు మైదాతో చేయాలనుకుంటే కూడా చేయొచ్చు, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే మనము నెయ్యినైతే కరిగించుకోవాలండి. ఇక్కడ కరిగిన తర్వాత నెయ్యిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతనే మనము బౌల్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ eggless cake చేస్తున్నాను కాబట్టి దీంట్లోకి కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలండి. చల్లగా ఉండకూడదు, అలా అని వెచ్చగా గోరువెచ్చగా కూడా ఉండకూడదండి పాలు. మీరు ఒకవేళ ఎగ్తో చేయాలనుకుంటే కనుక ఈ పాల ప్లేస్లో టూ ఎగ్స్ అయితే గిలగొట్టుకోవచ్చండి. ఈ విధంగా పాలు నెయ్యి యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి టూ స్పూన్స్ అయితే లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు నిమ్మరసం పడదు అంటే కనుక దీని ప్లేస్లో నిమ్మకాయ నిమ్మరసం ప్లేస్లో మీరు వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ మూడు యాడ్ చేసిన తర్వాత విస్కర్ తోటి వన్ డైరెక్షన్లోనే కలుపుకోవాలండి. ఫోమ్ వచ్చేంత వరకు ఒక వన్ టూ మినిట్స్లో మనకు ఫోమ్ వచ్చేస్తుంది. మనము కేక్ చేసేటప్పుడు ఎప్పుడైనా బ్యాటర్ని వన్ డైరెక్షన్లో లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకు కేక్ అనేది చాలా ఫ్లఫీగా రా వస్తుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము దీంట్లోకి స్వీట్నెస్ కోసం ఇక్కడ మిశ్రీ అంటారు కదా, పటిక బెల్లం, అదైతే వాడాను కాబట్టి సో పటిక బెల్లాన్ని అయితే ఫస్ట్ ఏదైనా మోటార్లో చిన్న చిన్న పలుకుల్లాగా అయితే మనము దంచుకోవాలండి. డైరెక్ట్గా వేయకూడదు, ఎందుకంటే పటిక బెల్లం కొంచెం పెద్దదిగా ఉంటుంది కదా. ఆ డైరెక్ట్గా వేయడం వల్ల ఏంటంటే మిక్సీ జార్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం దంచుకొని వేసుకుంటే ఈజీగా మిక్సీ అయితే పట్టుకోవచ్చు మనము. sugar పౌడర్ అయితే ఈజీగా అవుతుంది. ఈ విధంగా sugar పౌడర్ చేసుకునేటప్పుడు దాంట్లోకి మనము మూడు గ్రీన్ ఇలాచిని అయితే వేసుకోవాలండి. కేక్ మంచి ఫ్లేవర్ వస్తుంది. గ్రీన్ ఇలాచి మూడు వేసిన తర్వాత దాంట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చండి, నట్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక ఐదు నుంచి పది వరకు బాదం పప్పులను అయితే తీసుకుంటున్నానండి. బాదం పప్పులు ఈ విధంగా మిక్సీ పట్టడం వల్ల ఏంటంటే పిల్లలకి తెలియకుండానే తినేస్తారండి. డైరెక్ట్ వేయడం లేదంటే ముక్కలుగా కట్ చేసి వేయడం వల్ల ఏంటంటే వాళ్ళు తీసి పడేస్తూ ఉంటారు, తినరు. అందుకని చెప్పేసి ఈ విధంగా మిక్సీ అయితే పట్టానండి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి మనమైతే కేక్ దేంట్లో బేక్ చేయాలనుకుంటున్నామో ఆ ప్రెషర్ కుక్కర్లో అయితే చేస్తున్నానండి నేను. మీరు ఒకవేళ నార్మల్గా గిన్నెలో చేయాలనుకుంటే కనుక దాన్ని ప్రీ హీట్ చేసుకోండి. నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను ఇక్కడ. సో ప్రెషర్ కుక్కర్లో కొంచెం ఇసుకనైతే స్ప్రెడ్ చేసుకున్నానండి. అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదండి. సో ఈ విధంగా ఇసుకను స్ప్రెడ్ చేసి దాంట్లో అయితే ఒక స్టాండ్ని అయితే పెట్టేశాను. పెట్టేసి మూత పెట్టేశానండి ప్రెషర్ కుక్కర్ది. గ్యాస్ కట్ ఉంటుంది కదా రబ్బర్, అది తీసేయాలి. అదేవిధంగా మూత లిడ్ ఉంటుంది కదా, లిడ్ క్యాప్ దానిపైన చిన్నది లిడ్, అది అవి రెండు తీసేసి మూత పెట్టేసి టెన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకుంటున్నానండి. అది హీట్ అవుతూ ఉండగా మనం ఇటు సైమల్టేనియస్గా బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఇంతకుముందు పాలు నెయ్యి విస్ విస్కర్ తోటి కలుపుకున్నాం కదా, దాంట్లోకైతే ఇది మిశ్రీ పౌడర్ని అయితే త్రీ బై ఫోర్త్ అయితే యాడ్ చేసుకుందాము. సో నేను ఇక్కడ మిశ్రీ వాడాను కాబట్టి మీరు ఒకవేళ మీకు బెల్లంతో చేయాలనుకుంటే కనుక మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం తురుము ఉంటుంది కదా, సో లేదంటే బెల్లాన్ని అయితే తురుము చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే sugar తోటి కూడా యాడ్ చే sugar తోటి కూడా చేసుకోవచ్చు అండి. షుగర్ని జస్ట్ మిక్సీ పట్టుకుంటే sugar పౌడర్ అవుతుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా కావాలంటే డేట్స్తో కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా three by fourth mishri powder add చేసిన తర్వాత పాలలో కలిసేలాగైతే విస్కర్ తోటి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఇంకా డ్రై ఐటమ్స్ అన్నిటిని అయితే ఒకసారి జల్లెడ పట్టుకోవాలండి. కంపల్సరీ జల్లెడ పట్టుకొని వేసుకోవాలి, అప్పుడే మనకు కేక్ చాలా ఫ్లఫీగా వస్తుందండి. ఇక్కడ ఈ కప్పుతోటి అయితే ఒక కప్పు తీసుకుంటున్నాను కాబట్టి కంప్లీట్గా మనము ఒక కప్పు తీసుకోవాలండి. కానీ చేయితోటి ఒత్తి తీసుకోవాలి, ఫింగర్ తోటి ఒత్తి నిండుగా తీసుకోవాలండి. ఒత్తి తీసుకున్నట్లయితే మనకు కేక్ చాలా మనకు పిండి సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. పైన పైన పోసి వేసామనుకోండి పిండి అయితే లూజ్గా వస్తుంది కాబట్టి ఒత్తి తీసుకోవాలి పిండిని. ఒక కప్పు తీసుకున్నాం కదా, సో దాంట్లోకి అయితే చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం ఎప్పుడైనా స్వీట్ ప్రిపేర్ చేసేటప్పుడు చిటికెడు సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా లేదో ఒకసారి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దండి. కంపల్సరీ ఒకసారి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది, చిటికెడు సాల్ట్ యాడ్ చేసి చూడండి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక్క టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, సో ఆ బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత మంచి టేస్ట్ సేమ్ బయట బేకరీలో ఉన్నట్టే రావాలంటే కనుక సేమ్ మనం బేకరీలో కొన్నట్టే వస్తుందండి టేస్ట్ కూడా, టెక్స్చర్ కూడా. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిల్క్ పౌడర్ అండి, కంపల్సరీ యాడ్ చేయండి. ఇక్కడ నేను two milk packets milk powder packets ఉంటాయి కదా, అదైతే యూజ్ చేశానండి. అమూల్య బ్రాండ్ది, మీరు ఏ బ్రాండ్దైనా తీసుకోవచ్చు.
కానీ కంపల్సరీ అయితే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి. స్పూన్ తోటి యాడ్ చేయాలనుకుంటే కనుక ఒక మూడు స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. ప్యాకెట్స్ అయితే చిన్న ప్యాకెట్స్ అయితే టూ సరిపోతుంది. టెన్ రూపీస్ అయితే ఒక ప్యాకెట్ అయితే సరిపోతుందండి. ఇంకా మంచిగా ఇంకా టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ రావాలి ఎన్హాన్స్ కావాలంటే కనుక టూ ప్యాకెట్స్ పెద్దవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఐటమ్స్ అన్నిటినీ మీ జల్లెడ పట్టుకున్న తర్వాత మనము విస్కర్ తోటి ఒకటే డైరెక్షన్లో అయితే మామూలుగా కలుపుకోవాలండి. ఓవర్ మిక్స్ చేయకూడదు. నార్మల్ కేక్ని ఎలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉంటాం కదా, సో ఆ విధంగా కాకుండా జస్ట్ ఇక్కడ నార్మల్గా కలపాలి. ఇక్కడ మనము ఎప్పుడైనా ఫ్రూట్ కేక్ ఇట్లాంటి క్యారెట్ కేక్ చేసేటప్పుడు ఓవర్ మిక్స్ చేయకుండా చేయాలండి. అప్పుడే కేక్ చాలా బాగా ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా పిండి అంతా కలిపిన తర్వాత దీంట్లోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుంది కేక్. ఒక కప్ అయితే తీసుకోవాలి. ఒక పిండి ఒక కప్పు పిండికి ఒక కప్పు క్యారెట్ తురుము అయితే సరిపోతుందండి. ఈ విధంగా తురుము యాడ్ చేసిన తర్వాత కూడా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇక్కడ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే ఏంటంటే ఓవర్ మిక్స్ అయితే చేయకూడదండి. నార్మల్గా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ బ్యాటర్ ఎలా ఉండాలంటే లూజ్గా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదండి. జస్ట్ ఇలా జారుతూ ఉండాలి కొంచెం. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత బ్యాటర్ని పక్కన పెట్టేసి మనము దేంట్లో కేక్ని బేక్ చేయాలనుకుంటున్నాం ఆ టిన్ ఉంటుంది కదా, ఆ టిన్నుని అయితే నెయ్యితోటి గ్రీజ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ నెయ్యి ప్లేస్లో oil యూజ్ చేయాలనుకుంటే కనుక ఫ్లేవర్లెస్ oil ఉంటుంది కదండి, వెజిటేబుల్స్ oil, సన్ఫ్లవర్ oil అలాంటివి యూజ్ చేసుకోవచ్చు. గ్రౌండ్నట్ oil, sesame oil అస్సలు యూజ్ చేయొద్దండి. పల్లి నూనె లేదంటే నువ్వుల నూనె అస్సలు వాడొద్దు, కేక్ అయితే స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి నెయ్యి గ్రీజ్ చేసుకున్న తర్వాత టిన్ను అవైలబుల్ లేదంటే కనుక చిన్న గిన్నెలు ఉంటాయి కదా, కొంచెం వెడల్పుగా ఉండేటట్టు లోతు ఉండేటట్టు అయితే చూసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి కూడా గ్రీజ్ చేసుకున్న తర్వాత డస్టింగ్కి కొంచెం గోధుమ పిండిని అయితే వాడానండి. డస్టింగ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి బ్యాటర్ని అయితే వేసేసి కంపల్సరీ ట్యాప్ చేయడం మర్చిపోద్దండి. ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఏమైనా పోతాయి. అది మనకు ఎయిర్ గ్యాప్స్ పోవడం వల్ల మనకు కేక్ అనేది చాలా ఫ్లఫీగా స్పాంజిగా వస్తుందండి. ఈ విధంగా ట్యాప్ చేసిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చు, నట్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను pumpkin seeds, watermelon seeds, అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు నచ్చినవి కూడా యాడ్ చేసుకుని మనము ప్రీ హీట్ చేసుకున్న గిన్నె ఉంటుంది కదా, ప్రెషర్ కుక్కర్లో అయితే వేసేసి ఇంకా పెట్టేసి మనం మూత పెట్టేయాలండి. కంపల్సరీ మనము ఫార్టీ మినిట్స్ అయితే టైం పడుతుందండి. మనం మధ్య మధ్యలో చెక్ చేయాల్సిన అవసరమే లేదు. ఫార్టీ మినిట్స్ తర్వాత డైరెక్ట్గా ఆఫ్ చేసేసి మనమైతే టిన్నెనైతే బయటకు తీసేయచ్చు. అంత పర్ఫెక్ట్గా వచ్చేసింది ఫార్టీ మినిట్స్లో. మధ్య మధ్యలో నైఫ్ తోటి లేదంటే చాక్తో సారీ స్పూన్ తోటి గుచ్చడానికి అలాంటి గుచ్చడం అలాంటివి అయితే చేయొద్దండి. ఫార్టీ మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా అయితే మనకు కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత ఇమీడియట్గా మనము డిమోల్డ్ చేయకూడదండి. కాటన్ ఏదైనా కాటన్ క్లాత్ లేదంటే కిచెన్ టవల్స్ తోటి అయితే దానిపైన మూత కవర్ చేసేసి ఉంచాలి. అప్పుడు మనకు చాలా సాఫ్ట్గా అవుతుంది అన్నట్టు.
కంప్లీట్గా కూల్ అయిన తర్వాత నైఫ్ తోటి డీమోల్డ్ చేసామనుకోండి, కొంచెం స్క్రేప్ చేసినట్లు చేసి డీమోల్డ్ చేసామనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది. టిన్ నుంచి చాలా బాగా సపరేట్ అవుతుంది. చూసారా, అసలు టిన్కి అయితే ఏమాత్రం అంటకుండా చాలా బాగా వచ్చేసింది. చూసారు కదండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టెక్స్చర్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సేమ్ బయట కొన్నట్టే ఉంది కదండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండితో చేసిన కేక్ అంటే ఎవ్వరు నమ్మరండి, అంత బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎంజాయ్ చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. Veg and non veg recipes, snack recipes. తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోస్ నచ్చుతున్నాయంటే కనుక కంపల్సరీ లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. Thank you so much for watching.